లాస్ట్ వీడియోలో ఎంఆర్ఐ స్కాన్ చేశారని చెప్పాను కదండి. ఇంకా ఎంఆర్ఐ స్కాన్ అయితే హాఫ్ అయ్యింది, ఓన్లీ బ్రెయిన్ మాత్రమే అయ్యిందనమాట. నాకు లెఫ్ట్ సైడ్ పెయిన్కి అయితే ఇంకా అవ్వలేదు. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకో వన్ డే ఉంచారు. ఇంకా వీడియో అయితే ఏమీ తీయలేదనమాట. అసలు అలాగే నీరసంగా ఉన్నాను. ఇంకా ఆ సిచ్యువేషన్లో మా హస్బెండ్ అయితే మా నాన్నకైతే ఫోన్ చేశారు. ఇంకా మా డాడీ, మా మమ్మీ, అమ్మమ్మ వీళ్ళందరూ కూడా వచ్చి చూసెళ్ళారు. ఏంటంటే ఎలాగ మాట్లాడినా మాట్లాడపోయినా ఎలాంటి సిచ్యువేషన్లో నేను ముందు కలవరిచ్చేది మా నాన్నగారినే. ఇంకా డిశ్చార్జ్ అయితే చేశారు. మార్నింగ్ నైన్కి చెప్తే ఈవినింగ్ సిక్స్కి అయితే డిశ్చార్జ్ అయితే చేశారు. మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఒకటి బాధపడకూడదు. ఎందుకంటే నేను బాధపడేది చూసి మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు ఇంకా ఎక్కువ టెన్షన్ పడుతున్నారు. అందుకని ఇట్లా నవ్వుతానే ఉన్నాను. ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ ఉన్నా కానీ గొంతులో మింగుకుంటా ఉన్నానన్నమాట. ఎందుకు అంటే నేను నా గురించి ఎవరైనా ఆనందించాలి కానీ నా వల్ల ఒకరు బాధపడకూడదు అని నేను అనుకుంటాను. ఏమో తెలీదు, ఎలాంటి సిచ్యువేషన్లో ఒక చిన్న నవ్వుతో అయితే నేను దాన్ని స్కిప్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా నైట్ సెవెన్కి అయితే మేము ఇంటికైతే వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా దిష్టి తీశారనమాట అత్తయ్య గారు.